వరంగల్ జిల్లా ఇల్లంద గ్రామంలో ఉపాధి హామీ పనులు జరుగుతున్న తరుణంలో కూలీలు కనీస వసతులు లేక ఇబ్బందులకు గురవుతున్నారు. ఎండల తీవ్రత దృష్ట్యా తాగునీటి సౌకర్యం, సేద తీరేందుకు నీడ లేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వారం రోజులుగా తీవ్ర ఇబ్బందులకు ఎదుర్కొంటున్నామని కూలీలు వాపోతున్నారు. ఈ నేపథ్యంలో పనులకు జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ అధికారి కౌసల్యాదేవి సందర్శించారు. కూలీలతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సంబంధిత అధికారులు స్పందించి వసతులు కల్పించాలని కూలీలు కోరుతున్నారు.
ఈ రెండు వందల డెబ్బై తోటి పోతే మాకు నిత్యావసర వస్తువులు వస్తలేవు సార్. పన్నెండు గంటల దాకా పని అవుతుంది సార్. కొంచెం పని కూడా తగ్గించండి సార్. మునుపటిలాగానే మళ్ళీ పారాలు గడ్డ పారాలు ఇవ్వాలి సార్. కూలీ కూడా పెంచాలి మాకు. ఇంత ముందు నీడల నీడ కోసం పరదాలు గినిచ్చిర్రు, అలాంటివి అన్ని ఇప్పుడు ఇవ్వట్లేరు సార్. మాకు నీళ్ళ సౌకర్యం కూడా కావాలి సార్. అవి పరదా కూడా కావాలి. కొంచెం పని కూడా తక్కువ పెట్టండి సార్, మూడు మీటర్లు అని చెప్తాను.
వెడల్పుతోని పని ఎక్కువ అయ్యేసరికి మాకు పన్నెండు కంటే ఎక్కువ దాటిపోతుంది టైము. అందుకనే కొంచెం పని తగ్గియాలి. మూడు మీటర్ల కంటే కొంచెం పని తగ్గించి డబ్బులు పెంచితే మాకు కూడా కొంచెం సంతోషంగా ఉంటది. ఆ మూడు మీటర్ల వెడల్పుతోటి మాకు చేయాలంటే కూడా టైము పన్నెండు లోపు చేయాలంటారు. కాకపోతే పన్నెండు కంటే ఎక్కువ అయిపోతుంది టైము. అట్లానే అందరూ చాలా మంది చేయాలన్నా కూడా రిస్క్ పడతారు. కాబట్టి కొంచెం మూడు మీటర్ల కంటే కొంచెం తక్కువ పెట్టి మాకు పని సౌకర్యాలు, నీళ్ళ సౌకర్యం, నీడ సౌకర్యం కల్పించేటట్టు మాకు చేయాలని మా కోరిక.
వసతులు అనేది కొంచెము కల్పించే విషయంలో కొంచెం లోటు ఉన్నది. వాటర్ ఇచ్చారు, షేడ్ ఇచ్చారు, కానీ సఫిషియెంట్ గా పెట్టమని చెప్పడం జరిగింది. వర్క్ బట్టి రేటు కానీ మారుతూ ఉంటుంది, ప్రతిదానికి సేమ్ రేట్ ఉండదు. సో వాళ్ళ క్యూబిక్ మీటర్ రేట్ ప్రకారంగా ఎంత తీయాలో మనం మెజర్మెంట్ తీసి ఇవ్వడం జరిగింది. లెంత్, బ్రెడ్త్, దాని లోతు కూడా.